ఫ్రెండ్స్, ఈరోజు సృష్టిలో మనకు తెలియని ఒక విషయం గురించి చర్చించుకుందాం. అది 1961 సంవత్సరం అమెరికాలో ఒక భార్యాభర్తలు వెళ్తున్నారు. ఆ భార్యాభర్తలకి వెళ్తున్నప్పుడు వాళ్ళు వెళ్తున్న రూటు మళ్ళా ఇక్కడలా ఉండదు. చాలా అందంగా చక్కగా ఒక అందమైన పార్కు పక్క నుంచి వెళ్తున్నది. వాళ్ళకి చుట్టుపక్కల వ్యూ కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. చల్లటి గాలి వేస్తున్నది. సడన్గా ఆవిడ భార్యాభర్తలలో భార్య ఒక్కసారిగా ఆకాశం కేసి చూసింది. చూడగానే ఏదో వస్తువులా కనిపించింది. ఏమిటా వస్తువు అని చెప్పి భార్య జాగ్రత్తగా చూస్తూ ఇంకా సరిగ్గా కనిపించకపోయేసరికి బైనాక్యులర్స్ తీసుకుంది. బైనాక్యులర్స్ తీసుకున్న తర్వాత ఆవిడ ఆకాశం కేసి ఫోకస్ చేసి చూసింది. చూసేసరికి ఆశ్చర్యపోయింది. ఒక వస్తువు, ఏదో వస్తువు గుండ్రంగా తిరుగుతున్నది, పల్లెల్లాగా ఉన్నది. అది భూమికి సమీపించడానికి అన్నట్టుగా దగ్గరగా వస్తువు కనిపించింది. ఆశ్చర్యపోయిన ఆవిడ భర్తకి చెప్పింది. భార్య భర్తలు కూడా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వెంటనే అది వెళ్తున్న వైపు ఫాస్ట్గా కారు పోనిచ్చారు. వాళ్ళ కారు వెళ్తున్నది, పైన ఫ్లయింగ్ సాసర్ వెళ్తున్నది. చుట్టుపక్కల ఎవరు లేరు. కారు వేగంగా ముందరికి వెళ్తున్నది. చీకటిగా ఉంది. లైట్లు అయితే ఉంటాయి, అమెరికాలో మళ్ళా ఉండదు. చక్కగా లైట్లు రెండు వైపులా ఉంటాయి. తీరా చూసేసరికి ఒక్కసారిగా వాళ్ళ ఆలోచన విధానం మారింది. ఎందుకంటే వాళ్ళు ప్రయాణం చేస్తున్న ఆ కారుకి దగ్గరగా ఆ యూఎఫ్ఓకి సంబంధించిన ఒక ఫ్లయింగ్ సాసర్ వాళ్ళ వైపు రావడం మొదలుపెట్టింది. అంతవరకు దాన్ని ఫాలో అవుతున్న వాళ్ళు తమ ఆలోచన తప్పైనందుకు టెన్షన్ పడుతూ ఒక్కసారిగా కారు పక్క తిప్పారు. భార్యాభర్తల్లో ఒకరైన భర్త కారు అత్యంత వేగంగా పక్క తిప్పి నడపడం మొదలుపెట్టారు. కానీ వాళ్ళు ఎంత వేగంగా నడిపినప్పటికీ కారు ఉన్న చోటికి అది వచ్చేసింది. ఒక్కసారిగా ఫ్లయింగ్ సాసరు వాళ్ళ ముందర ఒక్కసారిగా లాంచ్ అయింది. అందులోంచి కొంతమంది బయటకు వచ్చారు. ఆ బయటకు వచ్చిన వ్యక్తులు చూడడానికి చాలా పెద్ద కళ్ళు కలిగి ఉన్నారు. వాళ్ళు భర్తకేసి భార్య భర్తలకేసి ఉన్న కారు వైపు రావడం మొదలుపెట్టారు. భర్త కారు స్టార్ట్ చేసి వెళ్దాం అనుకున్నారు, కానీ ఆ సెకండ్ ఏమైందో తెలియదు. కానీ భార్యాభర్తలుకి ఒక్కసారిగా కళ్ళు మూసుకున్నారు. కళ్ళు తెరిచేసరికి వాళ్ళకి ఏం జరిగిందో అర్థం కాలేదు. వాళ్ళు ఉన్న కారు వాళ్ళు 50 కిలోమీటర్లు ఇంతకుముందు ఉన్న చోటు నుంచి 50 కిలోమీటర్ దూరంలో వాళ్ళు ఉన్నారు. అక్కడికి అంత కిలోమీటర్ దాటి 50 కిలోమీటర్ దాటి అక్కడికి ఎలా వచ్చారో వాళ్ళకి అర్థం కాలే. భార్యాభర్తలు ఏంటంటే లేచిన తర్వాత వాళ్ళు చర్చించుకున్నారు, నిజమే వాళ్ళు అయితే వాళ్ళకి ఏం జరిగిందో అర్థం కాలేదు. వాళ్ళ దగ్గరికి వాళ్ళు రావడం అయితే గుర్తుంది, కానీ ఏం జరిగిందని తెలియదు. ఆ తర్వాత నుంచి కంటిన్యూస్గా భార్యకు కూడా కలలు రావడం మొదలుపెట్టాయి. ఇదే విషయం గురించి భర్తతో చర్చించేందుకు ఒకరోజు ఏంటంటే వాళ్ళు చర్చికి వెళ్ళారు. చర్చికి వెళ్ళి వాళ్ళకి ఏం జరిగింది ఆ విషయాన్ని అన్నట్టు మొత్తం అన్నీ వివరించి చెప్పారు. అందులో కొంతమంది అడిగారు, మీరు అంత దూరం అలా ట్రావెల్ చేసి మీరున్న చోట 50 కిలోమీటర్ దూరం దాటిన తర్వాత ఎలా రాగలిగారు అని అడిగాడు. ఆ విషయం వాళ్ళు చెప్పలేకపోయారు. తరచుగా భార్యకి కలలు రావడం మొదలుపెట్టాయి. కల్లో పెద్ద కళ్ళు ఉన్నవాడు ఒక ఆయన వీళ్ళని టెస్ట్ చేస్తున్నట్టు, ఏదో మాట్లాడుతున్నట్టు చేస్తున్నట్టు రకరకాల కలలు. ఇది వాళ్ళ జీవితంలో ఆ కారుకి దగ్గరికి మొదటిసారి ఫ్లయింగ్ సాసర్ వచ్చినప్పుడు వచ్చిన సిచ్యువేషన్ ఆ భార్యాభర్తలు ఎప్పుడు గుర్తు చేసుకుని చాలా టెన్షన్ పడేవారు. ఎందుకంటే ఆ వచ్చిన సందర్భంలో వీళ్ళు విపరీతమైన భయానికి గురయ్యారు. ఎందుకంటే ఒంటరిగా ఉన్న స్థలం, చుట్టూ ఎవరు లేరు, అందులో చీకటి సమయం, లైట్లు ఉన్నప్పటికీ ఒక flying saucer, unknown flying saucer దగ్గరికి వచ్చేసరికి ఎవరైనా భయపడక మానరు. అసలు ఆ తర్వాత జరిగిన విషయం తెలుసుకుంటేనే మనకు భయం వేస్తుంది. అసలు విషయం ఏంటంటే ఏమైందంటే తర్వాత.